హాయ్ అండి, welcome to my channel. నేను మీ హేమ. ఈరోజు వీలాగ్ వచ్చి నార్మల్ డెలివరీకి నేను ఇచ్చే ఫస్ట్ tip. నేను ఫాలో అయ్యాను, నా ఫ్రెండ్స్ ఫాలో అయ్యారు, వర్కౌట్ అయింది. అండ్ ఇది సైంటిఫికలీ ప్రూవెనా అంటే చెప్పలేను, బట్ ట్రెడిషనల్గా దీన్ని ఫాలో అవుతారు చాలామంది. చాలామంది అంటే మా సైడ్ ఫాలో అవుతారు. అండ్ నేను నా సిస్టర్కి సజెస్ట్ చేశాను, తనకి నార్మల్ డెలివరీ అయింది. అండ్ కమింగ్ టు that, మనం వచ్చి fourth month third month complete అయిన తర్వాత ఫోర్త్ మంత్ స్టార్ట్ అయ్యాక అప్పటి నుంచి డెలివరీ టైం వరకు ఇది రెగ్యులర్గా తీసుకుంటే నార్మల్ డెలివరీ ఛాన్సెస్ హైగా ఉంటాయి. అండ్ ఇది మనకి సైంటిఫికల్లీ ఎలా ఎలా యూస్ఫుల్ కూడా చెప్తాను. తీసుకు త్రీ ఐటమ్స్ అనండి, ఎక్కువగా ఏం లేదు, జస్ట్ త్రీ. మనం రైస్ తింటాం కదా, మనం మోస్ట్లీ సౌత్ ఇండియన్స్ రైస్ తీసుకుంటాం కాబట్టి ఇది గంజి, రైస్ గంజి. ఫస్ట్ టైం రైస్ కుక్ అయ్యేటప్పుడు ఫస్ట్ టైం బాయిల్ అయిన వాటర్ని తీసుకుంటే సరిపోద్ది. సో ఇది గంజి, ఇది వచ్చి బటర్, ఇది వచ్చి జీలకర్ర. ఈ మూడు ఐటమ్స్ చాలండి. అండ్ మీకు ఫస్ట్ ఇండివిజువల్గా చెప్తే గంజి మీకు ఎలా హెల్ప్ఫుల్గా ఉంటుందంటే, మనకి ఫస్ట్ త్రీ మంత్స్ వామిటింగ్స్ ఎక్కువగా ఉంటాయి. సో ఎనర్జీ ఉండదు, చాలా ఏమంటారు నీరసంగా ఉంటుంది. ఇన్స్టెంట్ ఎనర్జీ ఇస్తుందండి రైస్ వాటర్. దీంట్లో ఉండే కార్బోహైడ్రేట్స్ మనకి ఈజీగా ఇన్స్టెంట్గా ఎనర్జీ ఇస్తుంది. సో ఇది అలా మీకు యూజ్ అవుతుంది. అండ్ దీన్ని మీరు కంటిన్యూస్గా నైన్ మంత్స్ వరకు వాడటం వల్ల మీరు వాటర్ తాగుతూ ఉంటారు, కొంతమంది తాగరు, కానీ స్పెసిఫిక్గా ఇది తాగాలి అని గుర్తుండి తాగితే వాటర్ లెవెల్ అలాగే మెయింటైన్ అవుతుంది. So most of the chances normal delivery అవ్వకుండా ఉండడానికి ఇది ఒక రీజన్, వాటర్ కంటెంట్ తక్కువగా ఉండడం. సో మీరు ఇది తీసుకుంటే వాటర్ వచ్చి బ్యాలెన్స్డ్ బ్యాలెన్స్డ్గా ఉంటుంది. సో నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ హైగా ఉంటాయి ఇది. అండ్ బటర్, బటర్ వచ్చి ఇది సైంటిఫిక్గా ప్రూవన్ కాదు, but traditionally they use it. Butter కానీ గీ కానీ క్యాస్టర్ ఆయిల్ కానీ ఇవి వచ్చేసి పెయిన్స్ని ఇండ్యూస్ చేస్తాయి అంటారు. అండ్ వెజినల్ డెలివరీ అవ్వటానికి హై ఛాన్సెస్ ఉంటాయి. సో బటర్ని యూజ్ చేయటం వల్ల మీకు ఎలాస్టిసిటీ పెరుగుద్ది. సో that vaginal delivery అవ్వటానికి హై ఛాన్సెస్ ఉంటాయి. అండ్ జీలకర్ర, జీలకర్ర is good for digestion. Mostly pregnant లేడీస్కి ఫస్ట్ టూ ట్రైమిస్టర్స్లో, ఫస్ట్ టూ ట్రైమిస్టర్స్ ఏంటి, ఆల్ the three ట్రైమిస్టర్స్లో కాన్స్టిపేషన్ problem హైగా ఉంటుంది, అసిడిటీగా ఉంటుంది. మనం కాల్షియం టాబ్లెట్స్ వాడతాం కాబట్టి అసిడిటీ చాలా హైగా ఉంటుంది. సో అలాంటి అసిడిటీని కంట్రోల్ చేయడానికి ఈ జీలకర్ర నేను జస్ట్ ఊరికనే కొద్దిగా దంచుకున్నాను, సో that ఆ ఫ్లేవర్ దీంట్లో బాగా అబ్జార్బ్ అవుతుంది అందుకని. సో జీలకర్ర, బటర్ అండ్ గంజి ఈ మూడింటిని మిక్స్ చేసుకొని మార్నింగ్ మీరు లంచ్ మనం ఎలాగో లెవెన్ ఓ క్లాక్ ఆ టైంకి రైస్ కుక్ చేస్తాం కాబట్టి బ్రంచ్కి, లంచ్కి, బ్రేక్ఫాస్ట్కి మధ్యలో ఒక లెవెన్ థర్టీ ఆ టైంలో తీసుకుంటే రెగ్యులర్గా Seventy to eighty percent normal delivery అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ దీన్ని ఎలా చేసుకోవాలంటే, జస్ట్ వేడి వేడిగా తాగలేను అని అనుకున్నప్పుడు చాలా మంది టీ వేడిగానే తాగుతారు కదండి. సో అలాగా బటర్ని మీరు డైరెక్ట్గా దీంట్లో వేసి మిక్స్ చేసేస్తేనే కరిగిపోతాయి, ఆ వేడికే కరిగిపోతాయి. అండ్ జీలకర్ర. మోస్ట్లీ ప్రెగ్నెంట్ లేడీస్కి వామిటింగ్స్ వల్ల, తర్వాత సరిగ్గా తినకపోవడం వల్ల చాలా మందికి ఆకలేదు. అలాంటి వాళ్ళకి ఇది ఇమీడియట్గా ఎనర్జీ ఇస్తుందండి. చూడండి, బటర్ కరిగిపోయింది, ఆ హీట్కే కరిగిపోద్ది. ఇది వచ్చి న్యాచురల్ బటర్ అండి. మేము ఆవు పాలు తాగుతాం, సో ఆవు పాలు నుంచి తీసుకుంది. మీరు ఒకవేళ బటర్ మీకు న్యాచురల్గా దొరకదు అనుకుంటే, నేనైతే చెన్నైలో ఉన్నప్పుడు అమూల్ సాల్టెడ్ బటర్ తీసుకున్నాను. ఇది ఇలాగ చప్పగా ఉంది అనుకుంటే లైట్గా మీరు సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే సాల్టెడ్ బటర్ వాడాను కాబట్టి నాకు డిఫరెన్స్ తెలియలేదు. సో దీంట్లో కొంచెం సాల్ట్ కావాలంటే యాడ్ చేసుకో చేసుకోండి, లేదు సాల్ట్ వద్దు నేను ఇలాగే తాగుతానంటే తాగేయచ్చు. ఏం లేదండి, జస్ట్ మీకు రసం ఫ్లేవరే ఉంటుంది మోస్ట్లీ, చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి నోటిఫికేషన్స్ ఏమైనా వస్తే మీకు తప్పకుండా వస్తాయి. And happy pregnancy.